ఆచార్య స్వామి వారి శ్రీచరణాలకు దాసోహాలు సమర్పిస్తూ ఈ క్రోధినామ సంవత్సర విషయాలను కొన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం క్రోధి అనబడేటువంటి సంవత్సరంగా పేరు నిర్ణయం చేయబడింది. మనకు పెద్దలకు చాలా మందికి ఓ అరవై ఏళ్ళు నిండిన వాళ్ళకి ఉత్సవం చేస్తారు మనం, కానీ దాని ఇంపార్టెన్స్ పెద్ద తీసుకోం మనం. మనకు అదేలే ముసలమ్మలు చేస్తారు, ఏ కాల్చి ఉంటారు, మనకెందుకు. శివరాత్రి రోజున జాగారాలు ఉండేది ముసలమ్మలు, వయసుతో ఉన్న వాళ్ళు కాదు అని మనం అన్ని తప్పించుకుంటూ వెళ్ళాము. ఏ అమెరికా వాడో ఏ జపాన్ వాడో ఇది ఇలా చేయటం వల్ల ఇంత గొప్ప ఉపయుక్తం అవుతుంది, ఉపయోగం అవుతుంది అనగానే సంకలేసుకుంటూ వినేస్తారు చెప్పింది. ఇది మన దుస్థితి. భారతీయ వాంగ్మయం, భారతీయ సనాతన ధర్మం యొక్క లక్షణాలు ఒక మనిషికో ఒక వ్యవస్థకో మంచి చేసేవి కాదు ముందలే లోకమంతా బాగుండాలి అని గొప్పగా నిర్ణయం చేయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి గొప్పనైనటువంటి సాంప్రదాయంగా మలిచినటువంటి ఒక గొప్ప స్థితి మన వైదిక ధర్మం. అందుకని వైదిక ధర్మాన్ని విశ్వసిస్తున్నటువంటి మీరందరూ వైదికులే. వైదికులు అంటే ఓ అడ్డబట్ట పొడుగు బట్ట పెట్టుకొని ఓ పంచ పోచి పోసుకొని కూర్చున్నవాడు కాదు. ఈ వైదిక ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతిరోజు ముఖాన తిలకాన్ని ధరించి ఓ భగవత్ స్వరూపాన్ని, మీరు ఎవరు నమ్మితే వాళ్ళు, మధ్యలో వచ్చిన కొత్త దేవుడు కాదు సుమా, వాళ్ళ దేవుళ్ళు కూడా అనకూడదు, గురువులు అంతకంటే కాదు. ఏదైతే పరంపరగా ఉన్నటువంటి స్థితి ఉందో అది మాత్రమే దైవత్వం. పరంపరగా ఉండగలగాలి. ఏ దగ్గర ఎక్కడో దగ్గర కట్ అయిపోతే వైఫై లాగా అటాచ్ అవ్వదు అది. పరంపరగా ఉండి తీరవలసిందే. ఎక్కడి నుంచి మొదలైందో ఎక్కడ దాకా చేరుతుందో తెలియనటువంటి ఒక అఖండమైనటువంటి సాంప్రదాయమే మన ఈ సన అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆది దైవిక ఆది భౌతిక తాపత్రయంలో ఏదైనా చెడు జరిగింది, మనం ఎలా సుఖంగా హైందవ సాంప్రదాయం ఈ హిందుత్వం కోరుకుంటుంది నాతో పాటు అందరూ బాగుండాలి, ఆ అందరూ బాగున్న చోట నేను ఉండాలి.